నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఇది జేడ్ ప్లాంట్ అండి. మీ అందరూ ఇంతకుముందు మన వీడియోస్లో చూసే ఉంటారు. ఈ జేడ్ ప్లాంట్ని అయితే కటింగ్స్ ద్వారా ఇంట్లోనే ఇంకా సాయిల్లో, వాటర్లో ఎలా గ్రో చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాంట్ని మా ఫ్రెండ్ నాకు చిన్న కటింగ్స్ ఇచ్చారండి. ఈ పా చిన్న పాట్లో ఉన్నాయి కదా, అంత కటింగ్స్ ఇచ్చారు. ఈ పాట్లో పెట్టాను, ఇంత బాగా గ్రో అయిందండి. వాటి నుంచి కటింగ్స్ ఈ చిన్న పాట్లో ఇంకా సైడ్ పాట్లో వేసి పెట్టాను. అవి కూడా బాగా గ్రోత్ వచ్చిందండి. ఇప్పుడైతే మీకు ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఈ ఈ మదర్ ప్లాంట్ ఉంది కదా, నా దగ్గర ఉన్న మదర్ ప్లాంట్ నుంచి కట్ చేసుకుంటానండి అవి. ఈ ప్లాంట్ అయితే ఇది ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటాం కదా, కింద శివలింగాలు అలా పెట్టేసి మంచిగా చేస్తుంటారు. దానికోసమని ఇలా వైర్ పెట్టి చేస్తున్నాను. ఎప్పటికి అవుతుందో చూద్దాం. ఇప్పుడైతే కటింగ్స్ చేసుకుందాం. ఈ ప్లాంట్ని కుబేర్ ప్లాంట్ అని కూడా అంటారండి. ఈ ప్లాంట్ ఇంట్లో ఉంటే చాలా లక్కీ అంటారు. కొంతమంది వాస్తుపరంగా చూసి కూడా పెట్టుకుంటారు ఇంట్లో. ఈ ప్లాంట్ ఆకుల్లోనే వాటర్ స్టోర్ చేసుకుంటుందండి. దీనికి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. డైలీ టూ త్రీ డేస్కి ఇస్తే సరిపోతుంది. వాటర్ స్టోరేజ్ ఉంటే వీటి స్టెమ్స్ అనేవి డెలికేట్గా ఉండడం వల్ల కింద స్టెమ్స్ కుళ్ళిపోతూ ఉంటాయండి. అప్పుడు మనకి మొక్క పాడైపోతుంది. అందుకే పైన కొంచెం ఆరి తడి ఆరాక వాటర్ వేస్తే చాలా మంచిది. దీనికి సన్లైట్ కూడా చాలా ఎక్కువగానే అవసరం అండి. ఇంట్లోపల ఉంటే మాత్రం బ్రైట్ లైట్ కింద పెట్టుకుంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది. లేకపోతే ఆకులు పాలిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయండి. అప్పుడు మనం బయట ఎండలో పెట్టేస్తే చాలు, బాగా వస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను కటింగ్స్ తీసుకున్నాను. చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి ఈ కటింగ్స్ అయితే. ఇవి సరిపోతాయండి. ఒక్క చిన్న కొమ్మ పెట్టినా కూడా మనకి బాగా గ్రోత్ వస్తుందండి, మనం దానికి కేర్ తీసుకుంటే. ఇప్పుడైతే ఈ పాట్లో పెట్టేసుకుంటానండి నేను. ఆ వాటర్ వేసి ఉంచాను కదా, అందులో ఈ స్టెమ్స్ ఉన్నాయి కదా, ఈ స్టెమ్స్ని నేను కింద నుంచి ఆకులన్నీ తీసేస్తానండి. ఎందుకంటే ఈ ఆకులు ఉండడం వల్ల వాటిని గ్రో చేసుకోవడంలో, ఉంచుకోవడంలో ఎనర్జీ మొత్తం వేస్ట్ చేస్తాయి. అందుకని అవి తీసేసి అలా పెడితే మనకి రూట్స్ అనేవి వేగంగా వస్తాయి. అందులో వాటర్లో పెట్టినవి మనం ఇంకా మట్టిలో కూడా పెట్టుకోవచ్చు రూట్స్ వచ్చాక. అలానే వాటర్లో ఉంచి కూడా గ్రో చేసుకోవచ్చు. కాకపోతే వాటర్ మనం వీక్లీ చేంజ్ చేస్తూ ఉండాలండి. అప్పుడే వీటి గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని ఆయుర్వేదిక్లో కూడా బాగా యూజ్ చేస్తారంటండి ఈ ప్లాంట్ని. చాలా ఔషధ గుణాలు ఉన్నాయంట ఈ ప్లాంట్లు. ఇలా చేసుకున్నాక ఒక త్రీ ఫోర్ స్టెమ్స్ అనేవి ఆ వాటర్లో పెట్టేయచ్చండి. వాటర్ మనం పెట్టాం కదా, ఈ బౌల్లో పెట్టుకోవచ్చు ఇలా.
ఇవి బాగా గ్రోత్ వచ్చాక, రూట్స్ వచ్చాక ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మట్టిలో పెట్టి చూపిస్తాను మీకు. మట్టిలో కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. మనం మీ దగ్గర కంపోస్ట్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇది నార్మల్ మట్టిలో కూడా ఈజీగా గ్రో అయిపోతుంది. ఇలా మట్టిలో పెట్టి అదమేసుకోవాలండి. అన్నీ ఇంకా మొత్తం పెట్టేసుకోవాలి. చాలా ఎక్కువగా మిగిలిపోయి ఇది చిన్న పార్ట్ అయిపోయింది, అయినా పర్వాలేదు. మనం ఇలా కొంచెం రూట్స్ వచ్చాక వేరు వేరు పార్ట్స్లో మనం కొంచెం కొంచెం సపరేట్ చేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో వీటి రూట్స్ వచ్చాక మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేందుకు చాలా చాలా thank you. ఈ కంపోస్ట్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇంకా రూట్స్ దగ్గర వాటికి కంపోస్ట్లా వచ్చేస్తుందని. ఇది చాలా చూడండి ఎంత పాటలో చిన్న పాటలో ఎంత ముద్దుగా ఉంది కదా. ఇప్పుడు ఇవి కూడా ఎక్కువ వస్తే చాలా ఎక్కువ జేడ్ ప్లాంట్స్ అవుతాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంత చిన్న బ్లాక్ పార్ట్స్ ఉంటే తీసుకురావాలి, ఫ్రెండ్స్కి ఇవ్వడానికి పనికొస్తాయి. ఇంకా మనం మార్కెట్లో అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి ఈ ప్లాంట్ అయితే. చూడండి ఎంత బుజ్జుకున్నాయి కదా, ఇన్ని ప్లాంట్స్ ఒకే దగ్గర ఉండేసరికి.